గూడూరులో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అని ఆలోచించే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను. నెల్లూరులో గూడూరు ఉన్నా, తిరుపతిలో గూడూరు ఉన్నా, తొలేకాదశి డిసెంబర్ ముప్పై తారీఖు నా ఫేస్బుక్, యూట్యూబ్ వీడియోలో కరెక్ట్గా చెప్పాను, గూడూరు అయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పి. ఈరోజు జనవరి సెకండ్ రెండు వేల ఇరవై ఆరు ఈనాడు నెల్లూరు మెయిన్ ఎడిషన్లో సింహపురికి మణిహారం క్రిస్ సిటీ. అంటే మనం ఒకటే చెప్తున్నాం, మీరు శ్రీ సిటీ వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, హైదరాబాద్కి హైటెక్ సిటీ వచ్చినప్పుడు మనం ఇన్వెస్ట్ చేయలేదు. క్రిస్ సిటీ నెల్లూరు కానీ, తిరుపతి కానీ, ఒంగోలు కానీ ఉండే వాళ్ళు ఎవరైనా సరే సుమారుగా పన్నెండు వేల ఎకరాల్లో క్రిస్ సిటీ రాబోతుంది. దానిలో మోర్ దెన్ నాలుగు నుంచి ఐదు వేల ఎకరాలు గూడూరులోనే ఉంటున్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ కొన్ని వేల కంపెనీలు గూడూరులోకి రాబోతున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే పది లక్షల నుంచి గూడూరులో స్టార్ట్ అవుతున్నాయండి. నుడా అప్రూవల్ లేఅవుట్స్ శ్రేయా అయితే నీట్గా మన చిల్లకూరు దగ్గర కానీ, అదేవిధంగా చెన్నూరు దగ్గర మేము వెంచర్స్ వేస్తున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ప్రాజెక్ట్ కొన్నా కొనకపోయినా గూడూరు అయితే బెస్ట్ బెస్ట్ బెస్ట్. ఆంధ్రప్రదేశ్లో క్రిస్ సిటీ దగ్గర ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయమని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ కృష్ణమూర్తి. Thank you.